శ్రీ మహాగణేశ మంగళాష్టకం. గజాననాయ గాంగేయ సహజాయ సదాత్మనే గౌరీ ప్రియతనూజాయ గణేశాయాస్తు మంగళం. నాగయజ్ఞోపవీతాయ నత విఘ్న వినాశినే నంజాది గణనాథాయ నాయకాయాస్తు మంగళం. ఇభవక్త్రాయ చంద్రాదివందితాయ చిదాత్మనే ఈశాన ప్రేమపాత్రాయ చేష్టదాయాస్తు మంగళం. సుముఖాయ సుసండాగ్రో క్షిప్తామృతఘటాయ చ సురబృంద నిషేవ్యాయ సుఖదాయాస్తు మంగళం. చతుర్భుజాయ చంద్రార్థ విలసన్మస్తకాయ చ చరణావనతానంత తారణాయాస్తు మంగళం. వక్రతుండాయ వటవే వంద్యాయ వరదాయ చ విరూపాక్షసుతాయాస్తు విఘ్ననాశాయ మంగళం. ప్రమోదామోదరూపాయ సిద్ధి విజ్ఞానరూపిణే ప్రకృష్ట పాపనాశాయ ఫలదాయాస్తు మంగళం. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్త్రేస్తు మంగళం. శ్లోకాష్టకమిదం పుణ్యం మంగళప్రదమాదరాత్ పఠితవ్యం ప్రయత్నేన సర్వవిఘ్న నివృత్తయే.